నానబెట్టిన వాల్‌నట్స్ తీసుకుంటున్నారా? వాల్నట్లు అధిక ధర కలిగిన డ్రై ఫ్రూట్స్లో ఒకటి. అందుకే చాలామంది వీటిని కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపరు. ధర ఎక్కువైనా ఆరోగ్య ప్రయోజనాల విషయంలో అత్యుత్తమమని నిపుణులు సూచిస్తున్నారు. ఈ డ్రై ఫ్రూట్స్లో అపారమైన పోషకాలు ఉంటాయి. అందుకే దీన్ని సూపర్ ఫుడ్గా పరిగణిస్తారు. రోజు 2 నానబెట్టిన వాల్నట్లను తీసుకోవడం గుండె, మెదడు ఆరోగ్యానికి చాలా మంచిది. వాల్నట్లలో కొన్ని రకాల హెల్తీ ఎంజైమ్లు ఉంటాయి. నానబెట్టిన తర్వాత మాత్రమే అవి శరీరానికి ఉపయోగపడతాయి. అందుకే డ్రై ఫ్రూట్స్ను తినే ముందు రాత్రంతా నానబెట్టి తినడం మంచిది. నానబెట్టిన తర్వాత కూడా వాటిలో ఉండే పోషకాల గుణం మారదు. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో 1-2 వాల్నట్లు తినే అలవాటు చేసుకుంటే చిన్న వయసులోనే యువకులలో కనిపించే వృద్ధాప్య ఛాయలను నివారించి ముఖ సౌందర్యాన్ని పెంచడానికి సహాయపడుతుంది. omega-3 fatty acids అద్భుతమైన వనరు వాల్నట్. ఇది మన మెదడు కణాలకు చాలా అవసరం. ప్రతిరోజు నానబెట్టిన వాల్నట్లు తినడం వల్ల జ్ఞాపక శక్తి, ఏకాగ్రత మెరుగుపడతాయి. ఇది విద్యార్థులు, వృద్ధులకు ఒక వరం లాంటిది. వీటిలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వు రక్తంలో మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచడమే కాకుండా హృదయ సంబంధ వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. మధుమేహం, మలబద్ధకం సమస్య ఉన్నవారికి నానబెట్టిన వాల్నట్లు అధిక ఫైబర్ను అందిస్తాయి. ఫైబర్ మీ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఇందులో ఉండే ఫైబర్ మధుమేహ వ్యాధిగ్రస్తులకు కూడా ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నెమ్మదిగా విడుదలయ్యేలా చేస్తుంది. తద్వారా షుగర్ స్థాయి పెరుగుదలను నిరోధిస్తుంది. వాల్నట్లలో మంచి కొవ్వులుంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. అలాగే వాటిలోని omega-3 fatty acids మీ జుట్టును బలోపేతం చేసి మెరిసేలా చేస్తాయి. ఎముకలను బలోపేతం చేయడానికి అవసరమైన కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఉంటాయి. నానబెట్టిన వాల్నట్లు తినడం వృద్ధాప్యంలో ఎముకల సమస్యలను నివారించడానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. రాత్రి పడుకునే ముందు 2 నుండి 4 వాల్నట్ల పై పొరను తీసివేసి వాటిని నీటిలో నానబెట్టండి. మరుసటి రోజు ఉదయం ఖాళీ కడుపుతో నీటి నుండి తీసి వాటిని అలాగే నమిలి తినండి.